అగ్నిమాపక శాఖ కేవలం అత్యవసర సమయాల్లోనే కాకుండా అన్ని వేళల్లో ప్రజలకు అందుబాటులో ఉంటూ మరిన్ని సేవలు అందించేలా కార్యాచరణ చేస్తున్నామని, ప్రతి నెల ఓ ప్రత్యేక కార్యక్రమంతో ప్రజలతో మమేకమవుతామని అగ్నిమాపక శాఖ డీజీ రమణ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల అధికారులతో సమీక్షించి భవిష్యత్తులో చేపట్టాల్సిన కార్యక్రమాలపై దిశానిర్దేశం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఆసుపత్రులు, సంస్థల్లో అగ్ని ప్రమాదాల నియంత్రణ దిశగా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. బాణసంచా తయారీ కేంద్రాల్లో తనిఖీలు చేస్తున్నామన్నారు. పదిహేనవ ఆర్థిక సంఘం ద్వారా రెండు వందల యాభై రెండు కోట్లు మంజూరయ్యాయని, మొదటి విడత డెబ్బై ఐదు కోట్లు ఇచ్చారు. కొత్త వాహనాలు, అధునాతన రక్షణ సామాగ్రి కొనుగోలు పనులు, టెండర్లు దశలో ఉన్నాయని, రాష్ట్రంలో పదిహేడు కొత్త అగ్నిమాపక కేంద్రాలు మంజూరైనట్లు చెప్పారు. ఆరేళ్లుగా అసంపూర్తిగా ఉన్న ముప్పై ఆరు అగ్నిమాపక కేంద్రాల నూతన భవనాల నిర్మాణాలను వేగవంతం చేశామన్నారు. Additional director G Srinivasulu, regional fire officer zone two E Swamy, ఇతర ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎప్పుడన్నా ఇట్లా మీరు నమస్కారాలండి. ఈరోజు జోన్ టూ అంటే నేను సిక్స్త్ ఆఫ్ ఆగస్ట్ ఛార్జ్ తీసుకున్నాను. ఇన్ఛార్జ్ డీజీగా తీసుకున్నప్పటి నుంచి వేరియస్ యాక్టివిటీస్ పైన వర్క్ చేస్తున్నాము. జోన్ వన్ రివ్యూ మీటింగ్ అయిపోయింది. ఈరోజు జోన్ టూ రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా టాస్క్ ఏంటంటే ఫైర్ స్టేషన్స్ లెవెల్లో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది అంటే మినిమం బేసిక్ ఎక్విప్మెంట్ స్ట్రెంథన్ చేయడానికి, తర్వాత మ్యాన్ పవర్ చాలా వరకు డెఫిషియన్సీ ఉంది, ఆ డెఫిషియన్సీని ఎట్లా ఓవర్కమ్ కావాలని, అదేవిధంగా వెహికల్స్ను అప్కీప్ చేసుకోవాలి. అంటే at any given time vehicles వెళ్ళిపోవడానికి ఎమర్జెన్సీ వెహికల్స్కి ఎక్కడే కానీ రిపేర్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకోకుండా, బ్రేక్ డౌన్ కాకోకుండా ఉండడానికి ఒక మెకానిజం వర్కౌట్ చేశాము. అదేవిధంగా డీజిల్ ఇష్యూస్ చాలా ఫైర్ స్టేషన్ లెవెల్లో ఉన్నాయి. ఈ బడ్జెటరీ ఇష్యూస్ వల్ల వాటిని ఎట్లా ఓవర్కమ్ కావాలనే దానిపైన వర్కౌట్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ డ్యూరింగ్ ఈ రెయిన్స్ సైక్లోన్ సీజన్స్లో మనకి ఈ east west erstwhile east west జిల్లాలు మాకు ఈ గోదావరి బెల్ట్ ఆ పక్కన ఈ పక్కన అప్ టు ఇప్పుడు మనకు న్యూ మండల్స్ యాడ్ అయినాయి కదా, కూనవరం, కుక్కవరం, అక్కడ వరకు కూడా మాకు ఎప్పుడు ఎవ్రీ టైం బాగా ఈ రెయినీ సీజన్స్లో టఫెస్ట్ టాస్క్ ఉంది మాకు. దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలనేసి మా ఆఫీసర్స్ డిస్కస్ చేయడం జరిగింది. అంటే మాకు కావాల్సిన బోట్లు అయితేనేమి, స్విమ్మర్స్ అయితేనేమి, అది ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు east west erstwhile east west తీసుకుంటే అందరికీ ఫిఫ్టీ ఫైవ్ బిలో ఉన్న వాళ్ళందరికీ స్విమ్మింగ్ వచ్చు. Basic swimming training program complete చేశాము. ఇప్పుడు అడ్వాన్స్ ట్రైనింగ్ వాళ్ళకు ఇన్ ఇవ్వాలనే ఉద్దేశంతో వర్కౌట్ చేస్తున్నాం. ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆక్వా డెవిల్స్ మన కృష్ణా మన మన ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉంటుంది, అక్కడ స్టార్ట్ చేయబోతున్నాం. అంటే వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్ కూడా ట్యాకిల్ చేయడానికి అవకాశం ఉండే డీప్ వాటర్ స్విమ్మింగ్ కానీ, స్కూబా ట్రైనింగ్ కానీ ఇవన్నీ చేయాలనేసి టాస్క్ తీసుకున్నాం. దానికి ఒక కోచ్ను కూడా ఐడెంటిఫై చేసి చేస్తున్నాం.